అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆధ్వర్యంలో ఆశ్రమం గురు భవానీలు మద్దాల శ్రీను, కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ముందుగా గవరపాలెం పురవీధుల గుండా అమ్మవారిని మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా పీఠం వద్దకు తీసుకువచ్చి ప్రముఖ సంఘ సేవకులు ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, సంతోషి కుమారి దంపతుల చేతుల మీదుగా అమ్మవారిని ప్రతిష్ఠించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్డీ గ్రూప్ కాండ్రేగుల శ్రీరామ్, గురు భవానీ మద్దాల శ్రీను మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామని, అలాగే ఈ నెల ఒకటి నుండి డిసెంబర్ పదమూడవ తేదీ వరకు పలు కార్యక్రమాలతో అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలాగే ఈ ఏడాది విగ్రహదాత కాండ్రేగుల శ్రీరామ్ కుమార్తె దీప శ్రీ అమ్మవారి విగ్రహాన్ని అందజేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ నిర్వాహకులు మరియు శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆధ్యాత్మిక ఆర్యావర్తులందరికీ నమస్సుమాంజనీయులు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చండీయాగ మహోత్సవంలో భాగంగా అనకాపల్లి గవరపాలెం శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయాగ మహోత్సవాలను ఈరోజు శ్రీ గంగ పరదేశం భవాన భక్తుల ఆశ్రమంలో వారి ఆధ్వర్యంలో ఆశ్రమం గురుభావనైనటువంటి మద్దాల శ్రీను, కాండ్రేగుల శ్రీరామ్ గారి ద్వారా ఈరోజు మండల దీక్షల కార్యక్రమాలని ప్రారంభించడం జరిగింది. ఈరోజు అనగా నవంబర్ నెల పద పద నవంబర్ నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ నెల పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు అనేక సాంప్రదాయ ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ యొక్క మండల కాలం పాటు శ్రీ దుర్గమ్మ వారి చండీయాగ మహోత్సవాలు మా యొక్క ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించడానికి మా ఆశ్రమం గురుభవానీలు అలాగే మా గంగపరదేశం భవాని భక్తుల ఆశ్రమం వాళ్ళు అందరూ కూడా సన్నాహాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా భక్తులు వినియోగించుకొని అందరూ ఆధ్యాత్మికతగా ఉండాలని, ఎంతమంది వీలైతే అంతమంది ఈ మండల దీక్షలను చేయాలని, అలాగే మండల దీక్షలతో పాటు అర్ధమండల దీక్షలను, తొమ్మిది రోజుల దీక్షలను కూడా మా యొక్క ఈ ఆశ్రమంలో గత ముప్పై ఒకటి సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లను ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా యొక్క ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు చేరవే చేరవేస్తూ మాకు అన్నింటా ఎప్పుడూ మాకు సహకరిస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి అందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు శ్రీ గంగపరదేశం భవన భక్తుల ఆశ్రమం ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
సంవత్సరంతో రెండు వేల ము- ముప్పై ఒకటో సంవత్సరం నుంచి ముప్పై ఒకటో సంవత్సరం అయింది. ఈ మా శ్రీ కా మద్దాల శ్రీనివాసరావు కాండిక శ్రీరాంబాబు అనే ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం అని ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం మాకు ఎంతో కోఆపరేషన్ చేసిన కాండిక శ్రీరాంబాబు అని ప్రతి సంవత్సరం మాకు నేను నువ్వు నేను ఉంటాననియా, నువ్వు ముందు నడు, నేను వెనకాల నీకు ఏది కావాలంటే అది చే- కోఆపరేషన్ చేస్తుంటాను. అది ఎంతో కోఆపరేషన్ చేస్తున్నారు. ఈ సంవత్సరం విగ్రహదాత వాళ్ళ అమ్మాయి చిన్న అమ్మాయి చేత పెట్టించారు. అలాగే ఆ దంపతుల చేత ఈ సంవత్సరం ఈ కాండ్రేగుల శ్రీరామ్ భవాని గురుభవాని ఆస్థాన గురుభవాని మాకు ఎంతో మేలు చేసిన ఈ సంవత్సరం భవానీ దీక్షకి ఆరంభం చే- దుర్గాదేవి నవరాత్రుల నవ- ఆ, మండల దీక్షకి మండల దీక్షకి ఆరంభ చే- పూజ కార్యక్రమం చేశారు. ఆ దంపతులకి ధన్యవాదాలు. దుర్గా మల్లేశ్వర ఆశీస్సులు ఉండాలని ప్రతి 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 కోరుకుంటున్నాం. మా దుర్గా భవానీ ఆశీస్సులు భవానీ అందరూ ఆశీస్సులు అందరూ కా- చల్లగా కాపాడాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అదే మా కోరిక, చిన్న కోరిక ఉంది ఆ భవానీ దీక్ష అన్నది. అలాగే మండల దీక్షకి ఆరంభుడికి ఆ తల్లి ఆ దుర్గా మల్లేశ్వర ఆశీస్సులు ఆ కాండ్రేగుల శ్రీరామ్ భవాని గారి దంపతుల చేత మాకు చిన్నది ఆ అమ్మకి చిన్న లేట అరుచుకుంటుందని మరీ మరీ కోరుకుంటున్నాను. జై దుర్గా, జై దుర్గా.